గీత ఆస్తి పత్రాలను ఎతకడం కోసం వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న మేడంని అడగండి అని చెప్పి అంటే మేడం ఎవరు అని చెప్పి గీత అంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న విరూపాక్షి వచ్చి నేనే ఆ మేడంని అని చెప్పి అంటుంది. ఇక విరూపాక్షిని చూసి గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీరా? మీరు వస్తారని అక్కడే చెప్తే ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం కదా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న విరూపాక్షి అయితే మహారథికి అనుమానం రాకుండా ఉంటుందని నేను ఇలా వచ్చాను అని చెప్పి అంటుంది. దాంతో గీత అయితే సరేనులేండి, ఇంతకీ ఆ ఆస్తి పత్రాలు ఎక్కడ ఉన్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో విరూపాక్షి అయితే ఆ పత్రాలు తీసుకువచ్చి ఇదిగో అమ్మ ఇవే ఆస్తి పత్రాలు అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక గీత అయితే ఆ ఆస్తి పత్రాలు ఓపెన్ చేసి మొత్తం అంతా కూడా చూస్తుంది. ఇక మొత్తం అంతా చూసేసరికి ఆ ఆస్తి మొత్తం అఖిల్ పేరు మీదే రాసి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి యావదాస్తి అఖిల్ పేరు మీద రాసి ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మహారథి వచ్చి అందుకే కదా ఇన్నాళ్ళు నేను అఖిల్ని చంపకుండా పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. అవును, అఖిల్ని చంపాలంటే నాకు ఒక్క క్షణం చాలు, అలాంటిది అఖిల్ని చంపకుండా ఎందుకు ఇంతవరకు వాడితో ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను? యావదాస్తి వాడి పేరు మీద ఉంది కాబట్టి వాడి పేరు మీద ఉన్న ఆస్తిని నా పేరు మీదకు వచ్చేంత వరకు వాడు బ్రతికే ఉంటాడు. ఆ తర్వాత వాడిని ఎలా చంపాలో నాకు తెలుసు, నేను ఎలా చంపుతానో కూడా నీకు తెలుసు అని చెప్పి మహారథి అంటాడు. అది విని గీత షాక్ అవుతుంది. Please subscribe.